మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మేమంతా సిద్ధం పేరిట వైసీపీ అధినేత వైఎస్ జగన్ బస్సు యాత్ర ప్రారంభించడం తెలిసిందే. మార్చి 27వ తారీఖు ఇడుపులపాయలో మొదలుపెట్టిన ఈ యాత్ర ఇచ్చాపురం వరకు సాగనుంది. జిల్లాల వారీగా 21 రోజుల పాటు సాగనున్న ఈ యాత్రలో గతంలో సిద్ధం సభలు జరిగిన 4 జిల్లాలు మినహా మిగతా 21 జిల్లాలలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం రాయలసీమలో జరుగుతున్న ఈ బస్సు యాత్రకు జనం నుండి మంచి స్పందన వస్తూ ఉంది. ఈ బస్సు యాత్రలో ఉదయం స్థానిక పార్టీ నేతలతో భేటీ అవుతూ సాయంత్రం బహిరంగ సభలలో CM Jagan పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ఒక రోజు విరామం ప్రకటించారు. ఆదివారం ఈస్టర్ కారణంగా బస్సు యాత్రకు CM Jagan బ్రేక్ ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలో ఈస్టర్ వేడుకలలో CM Jagan పాల్గొనబోతున్నారు. అనంతరం అనంతపురం జిల్లా శివారులోని సంజీవపురంలో సోమవారం తిరిగి జగన్ బస్సు యాత్రను ప్రారంభించనున్నారు. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో ఈ యాత్ర సాగుతోంది. 2024 ఎన్నికలను వైఎస్ జగన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో అధికారం కోల్పోకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతున్నారు. ఇంకా ఎన్నికలకు 40 రోజులు మాత్రమే సమయం ఉండటంతో పూర్తిగా ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా వైసీపీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.